వస్తున్నానండి. ఏమండి?
అబ్బే ఏం లేదు, మీ ఆవిడ పుట్టిల్లు ఎవరు అన్నావు?
అదే అండి, అది అబ్బే ఇక్కడికి పది మైళ్ళండి, దెంతులూరు.
దగ్గరే. రేపు ఆదివారం కాలేజీ సెలవేగా?
అవునండి, రేపు ఆదివారం సెలవేనండి.
ఆహా, పొద్దున వెళ్తే సాయంత్రానికి వచ్చేయచ్చు.
ఎవరెవరండి?
ఎవరెవరు ఉంటాయట మనం ఉంటాను.
ఎందుకండి?
ఎందుకేమిటాయా, మీ పాపాయిని చూసి రావడానికి. ఉగ్గు గిన్నె కొమ్ము చెంబు అన్నీ కొన్నాను, వెళ్ళి ఇచ్చి రావద్దు.
మీకెందుకండి శ్రమ?
శ్రమ ఏమిటయ్యా, కారులో వెళ్ళి కారులో రావడానికి.
శ్రమంతా కారుకేనండి. మా దసరే పల్లెటూరు, దారి లేదు డొంక లేదు, చిన్ని చిన్ని సందులు. మనది చాలా పెద్ద కారండి, తిరగలేదు.
కొన్ని నడిచిపోదాం. ఇదిగో బాలం చూస్తే బ్రహ్మదేవుని చూసినంత పుణ్యం అన్నారు.
అంత ఇబ్బంది కూడా ఉందండి.
ఇదిగో ఇబ్బందికి ఇబ్బంది అనుకు, నా చేత పదిసార్లు వాదించక ఏమైనా సరే రేపు పొద్దున ప్రయాణం అంటే ప్రయాణం అంతే.
ఏమండి ఏమండి ఏమండి, రేపటి దాకా ఉంటే డేంజర్. ఈ రాత్రికి రాత్రి దుకాణం ఎత్తేస్తే ఓకే. ఆట.
ఏమండోయ్
ఏమండోయ్ శ్రీవారు ఒక చిన్న మాట, ఏ ఊరు వెళతారు ఏది కాని వేళ. ఏమండోయ్ శ్రీవారు ఒక చిన్న మాట, ఏ ఊరు వెళతారు ఏది కాని వేళ. ఏమండోయ్ పసివాణ్ణి చూచుటకి తొందర, మై మరచి ముద్దాడి లాలించురా. ఆయి ఆయి. పసివాణ్ణి చూచుటకి తొందర, మై మరచి ముద్దాడి లాలించురా. శ్రీమతికి బహుమతిగా ఏమిత్తురా, ఇచ్చేందుకేముంది మీ దగ్గర. ఏమండోయ్ ఏమండోయ్ శ్రీవారు ఒక చిన్న మాట, ఏ ఊరు వెళతారు ఏది కాని వేళ. ఏమండోయ్ అబ్బాయి పోలిక ఈ తండ్రిదా, అపురూపమైన ఆ తల్లిదా. ఓహోహో, అబ్బాయి పోలిక ఈ తండ్రిదా, అపురూపమైన ఆ తల్లిదా. అయ్యగారి అందాలు రానిచ్చిన ఈ బుద్ధి రానీకు భగవంతుడా. ఏమండోయ్ ఏమండోయ్ శ్రీవారు ఒక చిన్న మాట, ఏ ఊరు వెళతారు ఏది కాని వేళ. ఏమండోయ్ హో. ప్రియమైన మా ఇల్లు విడనాడిపోతే తలదాచుకొన మీకు తావైన లేదే.
అయ్యో పాపం.
ప్రియమైన మా ఇల్లు విడనాడిపోతే తలదాచుకొన మీకు తావైన లేదే. కపటాలు మానేసి నా మదిలోన, కపటాలు మానేసి నా మదిలోన కాపురము చేయండి కలకాలము. ఏమండోయ్ ఏమండోయ్ శ్రీవారు ఒక చిన్న మాట, ఏ ఊరు వెళతారు ఏది కాని వేళ. ఏమండోయ్ ఓయ్ ఓయ్ హో.